Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం సాయిబాబా వారు బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటో, దాన్ని ఎంత చక్కగా వివరించారో తెలుసుకుందాం. బాబా బోధనల తీరే వేరుగా ఉండెను. కొంత ముఖాముఖిగా చెప్పెదరు, మరికొంత ఎవరి చేతనో తత్కాలోచితముగా చెప్పింతురు. ఇంకొక పుణ్య గ్రంథపారాయణ చేయించుట ద్వారా బోధింతురు. వేరుగా కొంత స్వప్న సాక్షాత్కారములో బోధించెదరు. ఇంకను అనేకములను ప్రత్యక్షముగా అనుభవింపచేయుట ద్వారా బోధింతురు. ఇచ్చటొక ఉదాహరణము చూచెదము గాక. ఒకానొక లోభియగు ధనవంతునకు ఉన్నపళముగా బ్రహ్మజ్ఞానము పొందవలెనను ఆశ కలిగి సరాసరి షిరిడీ చేరినాడు. మసీదునకు పోయి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారములు చేసి తనకు బ్రహ్మజ్ఞానము అనుగ్రహించినచో తిరుగు ప్రయాణములో ఆయన పోయెనని చెప్పెదరు. అందులకు బాబా ఆనందము ప్రకటించుచు, ఓ ధనికుడా, అనేక మంది నా వద్దకు వచ్చి ధనము, ఆరోగ్యము, గౌరవము, ఉద్యోగము, వ్యాధి నివారణము మొదలగు లౌకిక విషయములనే అడుగుదురు కానీ నీవలే బ్రహ్మజ్ఞానము అడుగువారు కానీ అందున నీ అంత త్వరితముగా అనుగ్రహించమని ఒత్తిడి చేయువారు కానీ లేరు. ఇన్నాళ్లకు నీవు వచ్చితిగాన తప్పక నీకు బ్రహ్మజ్ఞానమును చూపెదను అని పలికి అచటి ఒక బాలుని పిలిచి నందు వద్దకేకి 5 రూపాయలు తెమ్మనిరి. బాలుడు వెళ్ళినవాడు వెళ్ళినట్లే వెనుకకు వచ్చి నందు ఇంటి వద్ద లేడు అని చెప్పెను. బాబా మరలా ఆ బాలుని బాలా ఇంటికి పంపిరి. వాడు మరలా వట్టి చేతులతోనే తిరిగి వచ్చెను. బాబా ఆ అబ్బాయిని 5 రూపాయలు అప్పునకై 5-6 స్థలములకు పంపుట, ఆ బాలుడు నిష్ఫలముగానే వెనుకకు వచ్చుట జరుగుచున్నది. ఇది అంతయు బ్రహ్మ జిజ్ఞాసియగు ధనికుడు గమనించుచునే ఉన్నాడు. కానీ జేబులో నుండి 5 రూపాయలను తీసి ఇచ్చుటకు అతనికి చేతులు రాలేదు. పైగా బాబాగారు, నేను టాంగాను రాను పోను బేరమాడుకొని వచ్చినాను. ఆలస్యమైనచో బాడుగ ఎక్కువైపోవును. కావున అత్యవసరముగా నాకు బ్రహ్మజ్ఞానమును గ్రహింపుడు అని చిరాకు పెట్టసాగెను. అప్పుడు బ్రహ్మజ్ఞాన సాధనా విషయమై బాబా ఇచ్చిన ఈ అమృత సందేశమును శ్రద్ధాళువులమై మననము చేసెదముగాక. ఓ నేస్తమా, నీకు బ్రహ్మమును చూపుటకే ఈ తంతునంతయును నడుపుచున్నాను. ఇప్పటి వరకును నేను ఏ 5 రూపాయల కోసమీ కుర్రవాడిని ఊరంతయు త్రిప్పితినో ఆ 5 రూపాయల బ్రహ్మము నీ జేబులోనే 50 రెట్లుగా నోట్ల రూపములో నున్నది అనిరి. వెంటనే ధనికుడు తన జేబులోని ధనమును తీసి లెక్కపెట్టగా 25 10 రూపాయల నోట్లున్నవి. దానితో అతడు కంగు తినినాడు, కరిగిపోయినాడు. బాబా పాదములపై పడి ఆశీర్వదింప కోరినాడు. అప్పుడు బాబా, ఓయి, నీ నోట్ల బ్రహ్మమును చుట్టి పెట్టుకొనుము. నీ దురాశను లోభమును పూర్తిగా వదులుము. ఎవరి మనసు ధనము, భార్య, సంతానమును ఈ క్షణత్రయమునందే ఇరుకుకొని ఉండునో, ఎవరహంకారపూరితులో నిత్యమును ఇంద్రియ విషయములను గూర్చియే చింతించెదరో వారికి గురుబోధలు నిష్ప్రయోజనము. అందరును జీవితములో బ్రహ్మమును తెలుసుకొనలేరు. దానికి కొంత యోగ్యత అవసరము. తాను బద్ధుడనని గ్రహించి విముక్తిని మాత్రమే ఆశించి తదితర సర్వసుఖములను త్యజించిన వాడు మాత్రమే ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు. ఇహపరములందలి విషయములకు మర్యాదలకు విసిగిపోయిన వాడే పారమార్థిక రంగప్రవేశమునకు యోగ్యుడు. ఇంద్రియములన్నియు బాహ్య అనుభవములకే పరిమితము. కానీ బ్రహ్మము నెరుగ గోరువాడు బాహ్యమును విసర్జించి లోనున్న ఆత్మను తదేకముగా చూడవలెను. పాపమునకు పశ్చాత్తాపము చెందినను పునః ఆ పాప మార్గమున పడకుండా మనస్సును నిశ్చల మొనరించలేనివాడును ఎంత జ్ఞాని అయినను ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు. సత్యము, తపస్సు, అంతర్ముఖత, బ్రహ్మచర్యము అను ఈ నాలుగింటిని సంయోగము నాచరింపనివాడు ఆత్మ సాక్షాత్కారము నొందలేడు. లోకంలో రెండు రకముల వస్తువులున్నవి. ఒకటి మంచిది, రెండవది సంతోషకరమైనది. మొదటిది పరమునకు, రెండవది ఇహమునకు ప్రతినిధులు. బుద్ధిమంతులు మొదటి దానిని, తక్కిన వారు రెండవ దానిని ఎంచుకొందురు. ఈ దేహమే రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి దాని సారథి, ఇంద్రియములు గుర్రములు, ఇంద్రియ విషయములే దారులు. గ్రహించు శక్తి లేనివారు చంచల మనస్కులు, ఇంద్రియములను స్వాధీనపరుచుకొనలేని వారు గమ్యమును చేరలేరు.
ఎవరు జితేంద్రియులో, నిశ్చల మనస్కులో, గ్రహించు శక్తి గలవారో వారు మాత్రమే జీవగమ్యమగు విష్ణు పదమును పొందగలరు. తమ విధులను తాము ఫలాపేక్షరహితముగా తృప్తిని నిర్వహించిన వారికి మాత్రమే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలమైనప్పుడే జ్ఞానము, వైరాగ్యమును కలుగును. అవియే ఆత్మ సాక్షాత్కారము వైపు మనలను నడిపించును. ఓయి ధనవంతుడా, అహంకారము అణగారిపోవనిదే, లోభము తొలగిపోవనిదే, మనస్సు వాంఛలను విసర్జించనిదే ఆత్మ సాక్షాత్కారమునకు అణుమాత్రమైనను అవకాశము లేదు. ఆత్మదర్శనమును కోరితివేని అభిమానమును ఆవలకు నెట్టివేయుము. బ్రహ్మజ్ఞానము స్వశక్తిచే లభించినది కాదు. దానికి గురువు యొక్క ఆవశ్యకత ఉన్నది. ఆపై భగవత్కటాక్షము కావలెను. వేదశాస్త్ర పఠనము గాని, యజ్ఞయాగాది కర్మకాండలు కానీ, మేధాశక్తి కానీ, పురాణ జ్ఞానము కానీ ఇవి అన్నయు మనోనైర్మల్యమునకే తప్ప ఆత్మ సాక్షాత్కారమిప్పింపజాలవు, ఆత్మానుభూతి కలిగింపలేవు. నాయన, 1 ప్రాణము, 2 ఇంద్రియ లాలస, 3 మనస్సు, 4 బుద్ధి, 5 అహంకారము అను ఈ ఐదింటిని నిర్జించనిదే బ్రహ్మమును చూచుట అసాధ్యము. అబ్బాయి, దేనిని జీర్ణించుకోగలమో, దేనిని వంట పట్టించుకోగలమో దానినే తీసుకొనవలెను. దాని ద్వారానే తృప్తిని, తద్వారా ఇతర సద్గుణములను క్రమముగా సాధించుకొనవలెను. నా ఖజానా నిండుగానున్నది. ఎవరికేది కావలెననినా దానిని వారికి ఇవ్వగలను. కానీ ఇచ్చుటకు ముందు వారు అందులకు పాత్రులో అపాత్రులో నేను పరీక్షించవలెను. నేను చెప్పినది గ్రహించుకొని పాటించినచో నీవు తప్పక మేలు పొందెదవు. ఈ మసీదులో కూర్చుని నేనెన్నడూనూ అసత్యము పలుకను. ఆ విధంగా బాబా ఆ బ్రహ్మజ్ఞానం పొందుటకు వచ్చిన వానికి చాలా చక్కగా వివరించారు. అలాగే మన అందరినీ కూడా ఆ బాబా వారు దయ చూడాలని కోరుకుందాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.